అధికారం ఉంది కదా అని రెచ్చిపోతే ఆ తర్వాత ఏమవుతుంది అని పాపం జగన్ ఆలోచించినట్టే లేరు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఆయన వ్యవహరించిన తీరే ఇప్పుడు వైసీపీ పార్టీకే పెద్ద శాపంగా మారింది. తెలంగాణ నేతగా ఉన్న ఆర్ కృష్ణయ్య, ఆయన్ని ఏపీకి తీసుకొచ్చింది జగన్. ఆయన్ని ఏపీకి తీసుకురావడమే కాదు, ఆయన్ని రాజ్యసభ సభ్యుని కూడా చేసేశారు. మరి రీసెంట్గా వైసీపీ నుంచి ఇద్దరు ఎంపీలు రాజీనామా చేసి పార్టీని వదిలి వెళ్ళిపోయారు. ఇది జరిగి రీసెంట్గానే 2 వారాలు కూడా పూర్తవ్వలేదు. కానీ ఈలోపే ఈయన చెప్పా పెట్టకుండా ఏకంగా రాజ్యసభ సభ్యత్వానికి కూడా రాజీనామా చేసేశారు. దీంతో జగన్కి ఆయన కోలుకోలేని పెద్ద దెబ్బ ఇచ్చారు అంటున్నారు అంతా. మరి కృష్ణయ్య పరిస్థితి ఇట్లా ఉంటే మరి ఇక వైసీపీ రాజ్యసభ సభ్యుల పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది తెలియదు ఇంకా. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటున్నారంతా. వైసీపీకి ఇంకా 8 మంది రాజ్యసభ సభ్యులే ఉన్నారు. మరి వారిలో వైవి సుబ్బారెడ్డి, ఈయన చూస్తే ఈయన జగన్కి సమీప బంధు. మరి విజయసాయిరెడ్డి, ఈయన చూస్తే రీసెంట్గా వైసీపీలోని అక్రమాస్తుల కేసులో సహనిందితుడిగా ఉన్నారు. మరి ఆయన ఏం చేస్తున్నారన్నది ఇంకా తెలియదు. చివరిగా నిరంజన్ రెడ్డి, ఆయన జగన్ తరఫున ఎప్పుడూ వాదించే లాయర్. ఆయనకి లాయర్ ఫీజు కింద ఆ సభ్యత్వాన్ని జగన్ ఇచ్చారు అని కూడా అంటారంతా. ఇక మరి వైసీపీకి మిగిలింది సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి మాత్రమే. ఒకవేళ కేంద్రం గనక వీళ్లపైన కూడా కన్నెర చేస్తే వైసీపీలో ఉన్నా కూడా కేంద్రం ఇచ్చిన ఒత్తిడితో ఆయన పదవులు వదులుకోవాల్సిందే. ఓవరాల్గా చూసుకుంటే మరి వైసీపీకి రాజ్యసభ సభ్యులు ఎంతమంది మిగులుతారనేది మరో నెలలో తేలిపోయే అవకాశం ఉంది. చూద్దాం వైసీపీ పరిస్థితి ఎట్లా ఉంటుందో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.